దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వినోద్, నాది నల్లగల గ్రామము. నేను ఈ మందిరానికి రెండు వేల పదహారులో రావడం జరిగింది. అంతకుముందు మా కుటుంబంలో అనారోగ్య సమస్యలు, భయంకరమైన ఆరోగ్య సమస్యలు ఉండే. నాకు భయంకరమైన ఆరోగ్య సమస్య, రాత్రి నిద్ర వచ్చేది కాదు. నైట్ అసలుకు ఆరో తరగతి నుండి నైట్ రాత్రి అసలు నిద్ర వచ్చేది కాదు. కంటికి నిద్ర పోదామంటే కూడా నిద్ర నిద్ర రాకుండా ఉండే నాకు. అటు ఆరో తరగతి అయిపోయింది, ఏడో తరగతి అయిపోయింది, పదో తరగతికి వచ్చిన, ఇంటర్మీడియట్కి వచ్చినా కూడా అదే పరిస్థితి నాది. అలాంటి సమయంలో నేను మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కూడా నేను నిద్ర మాత్రలు వాడడం జరిగేది. ఒకరోజు మా అమ్మ, నేను కాలేజీకి వెళ్ళినప్పుడు గుళ్ళు మా అంతా రూమ్ మా హౌస్ మొత్తం క్లీన్ చేస్తున్నప్పుడు మొత్తం ట్యాబ్లెట్లలో బయట పడినాయి. బయట పడినప్పుడు మా అన్న విజయవాడలో బీటెక్ చేస్తుండే. అక్కడ మా అన్నకు ఫోన్ చేసినప్పుడు, ఏ రైట్ ట్యాబ్లెట్ మింగుతున్నావంట, ఏంద్ర పరిస్థితి అంటే, ఇట్లా నాకు నైట్ నిద్ర వస్తలేదు నాన్న, అసలు క్లాస్లో టీచర్లు చెప్పేది కూడా నాకు అర్థమవుతలేదు, ఎవరు యాక్టివ్ ఉండలేకపోతున్నా అసలు క్లాస్లో, ఎవరు నాతో మాట్లాడేవారు కాదు, అంతా నిద్రలేని సమస్య ఉన్నప్పుడు దేవుడు నిజంగా రెండు వేల పదిహేడులో రెండు వేల పదహారులో ఈ Jerushalem Ministries వచ్చిన తర్వాత ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో రక్షణ తీసుకున్నానో నా కుటుంబంలో ప్రతి ఒక్క సమస్యను దేవుడు తొలగించినాడు. అసలు నిద్రనే లేకుండా నాకు అసలు ఇక్కడ ఎప్పుడైతే రక్షణ తీసుకున్నానో రెండు వేల పద్దెనిమిదిలో దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఇవ్వడం జరిగింది.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడు
అలాగే మా నాన్నకు ఎలాగొడ్డు అరచడం, తర్వాత మా అమ్మకి హార్ట్ ప్రాబ్లం రావడం, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు, మా ఇంట్లో సమస్యలు నాకు భయం అవుతుంది అసలు ఇంకేం జరుగుతుందో నా కుటుంబంలో, ఇంకేం జరుగుతుందో నా కుటుంబంలో అని చెప్పి ఎన్నో రాత్రులు నిద్రలు, ఎన్నో రాత్రులు ఎన్నో భయంతో గడిపిన జీవితము. దేవుడు నిజంగా మా అమ్మ మా నాన్నకు దేవుడు Jerushalem Ministries కూడా ఈ సంవత్సరంలో రక్షణ, గొప్ప రక్షణ ఇవ్వడం జరిగింది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కరోనా కాలంలో ఎంతోమంది చనిపోయినప్పటికీ దేవుడు ఇంతవరకు బతికించి మా అమ్మ మా నాన్నకు రక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు డిఎస్సి రెండు వేల ఐదు ఇరవై ఐదు డిఎస్సిలో నాకు టీచర్ జాబ్ను కూడా ఇవ్వడం జరిగింది.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
ఎన్నోసార్లు చనిపోదాం వద్దురా ఈ లైఫ్, ఈ కుటుంబం వద్దు, ఈ జీవితం వద్దు, మా నాన్నకి చుచ్చిట మా అమ్మకి చుచ్చిట వద్దురా ఈ కుటుంబం అని ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన చనిపోవాలని. కానీ దేవుడు ఇంతవరకు బతికిస్తాడని అనుకోలేదు, టీచర్ జాబ్ ఇస్తాడని కూడా నేను జీవితంలో కూడా ఊహించలేదు. ఎప్పుడైతే ఇక్కడ రక్షణ తీసుకున్నానో తమ్ముడు డాక్టర్ సీట్ రావడం జరిగింది. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ తమ్ముడు.
దేవునికి స్తోత్రం.
ఇదంతా ఈ ఈ సన్నిధి జట్ల మినిస్ట్రీకి రావడం వల్లనే జరిగింది. లేకపోతే ఈ మినిస్ట్రీ లేకపోతే మీ కుటుంబం ఏమైపోయే వాళ్ళము అసలు. దేవుడు మా అమ్మ మా తమ్ముడు రక్షణ వందన అంటే కూడా ఇప్పటికి నమ్మలేకపోతున్నాను. దేవుడు రక్షణ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, మా కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రెండు వేల పద్దెనిమిదిలో నేను వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో మొట్టమొదటి వాగ్దానం దేవుడు ఇచ్చిన వాగ్దానం, నీ యొద్ద నుండి సర్వ రోగములు తొలగించి వేస్తాను వాగ్దానం చేసినాడు దేవుడు.
దేవునికి స్తోత్రం.
ఇచ్చిన వాగ్దానం ప్రకారం దేవుడు ఇంతవరకు అనారోగ్య సమస్యలు వచ్చినా దేవుడు తొలగిస్తూ దేవుడు ఇంతవరకు బతికించినాడు దేవుడు. అందుకు బట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నాను.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు, చేరి వచ్చిన మీకు అందరికీ నా వందనాలు. మొన్న మూడు రోజులు బాప్టిజం క్లాసుల్లో చాలా ఏడ్చిన. నా వినోద్ కుమారుడు ఫస్ట్ దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఇక్కడ ఇక్కడ నుండి నాది మొన్న రక్షణ సాక్ష్యం కదా, రక్షణ సాక్ష్యంలో నా పేరు మాణిక్యము, నాకు దేవుడిచ్చిన పేరు ఎబ్రో ఇచ్చినాడు దేవుడు నాకు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నా వినోద్ కుమారుడు చర్చికి వచ్చే నేను కూడా క్రమంగా చర్చి పోయేవాడిని. నల్లగాల వల్ల చర్చి పోతావు పెద్ద మంచిగా నాకు ఆడ వంద ఇండ్లుంటే ఐదు మంది పెద్ద మనుషులు, నేను పెద్ద మంచి పదేళ్ళు చేసిన నల్లగాలు అన్నది. నా కొడుకు వీడికి వచ్చే మేమనేది ఏమిరా నువ్వు ఎప్పుడు ఇంకా ఎప్పుడో బుద్ధి పుడితే అప్పుడు ప్రార్థన ఉందంటే ఇంకా బండేసుకొని వచ్చాడు. పని పాట లేకుండా నాయన నువ్వు ఒకటే పోతుంటావని వాళ్ళ అమ్మ అరిసేది, నేను అరిసేది. ఇంకా ఎప్పుడన్నా అది ఆదివారం రోజు ఏదో క్రమంగా ప్రార్థన వాళ్ళని మాకు తెలియదు, ఓకే సరే పోతుంటాం. ఇంకా వచ్చేగాని ఆదివారం ఏదన్నా పని ఉండే రోజు నాయన ఏ రోజు పదింది రా చేనికి మందు చల్లాలని అంటే లేదు నేను ఖచ్చితంగానే అన్ని వారేసి వచ్చాడు. అట్ట నేను తెలక నా కుమారుని మీద తిట్టి చేసి ఎన్నో చేసిన నేను. దేవుడు నాకు మొన్న రక్షణలు అన్నీ చూపించినాడు దేవుడు నాకు.
Praise the Lord.
మళ్ళా
Hallelujah.
హల్లెలూయా.
మళ్ళా మళ్ళా ఈయన ఈయన నమ్ముకున్న తర్వాత నా చిన్న కొడుకు నమ్ముకున్నా. నా చిన్న కొడుకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. నా నా కొడుకు ఎప్పుడైతే ఈ మందిరానికి వచ్చినాడో నేను తెలుసుకోలేకపోయినా. ఎంబీబీఎస్ సీట్ అంటే ఆశమాష కాదు. గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ స్కూల్లో చదివి డాక్టర్ సీటు కొట్టినాడు నా చిన్న కొడుకు.
కోటి చప్పట్లు దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం.
తిరుపతిలో సీట్ వచ్చింది ఫస్ట్ సంవత్సరం. తిరుపతిలో సీట్ వచ్చింది నాకు తెలియదు, ఊరి పోతున్నానైనా అన్నాడు. ఊరి పోతున్నాయినా నంద్యాల అడిగితే తిరుపతికి అన్నాడు. నాకు తెలియకుండా తోలుకొచ్చి రక్షణలో కూర్చోబెట్టినాడు.
ఈ వినోదు నాకేంది, నాకు ఇవన్నీ ఇవన్నీ తెలియవు కదా, దేవుని విషయం అంటే ప్రార్థన వద్దు పెద్దగా తెలియదు. వాయ్ అబ్బాయి ఎందుకు తీసుకుపోయి కూర్చోబెట్టినాడు, వాడు ఫస్ట్ సంవత్సరం కదా, మళ్ళా ఆడపోయి మళ్ళీ ప్రార్థన ఉండి మళ్ళా చదువుకోలేకపోతే ఫెయిల్ అయితే ఇన్ని లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. ఇన్ని లక్షలు అని ఇంకా నేను తిట్టిన, ఈడ రక్షణలు ఉన్నాడు, తిట్టిన తిట్టింటే లేచిపోయినాడు. దేవుడు నాకు అవన్నీ చూపించినాడు. దేవునికి ఇంకా ఎంత శ్రమ పడినా నాకు ఫస్ట్ రెండో రోజు కూడా నాకు పేరు రాలే. ఈ పాపాలన్నీ నేను నా తప్పులన్నీ ఒప్పుకున్న తర్వాత దేవుడు మూడో రోజు నాకు పేరు ఇచ్చినాడు.
చప్పట్లు దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నేను చే నేను చేసిన పాపాలు నా కొడుకు చే మీద తిట్టిన భయపేటి, నా చిన్న కొడుకు నేను ఈడ రక్షణలో ఉన్నప్పుడు లేపినేటివి నావి అన్నీ చూపించినాడు దేవుడు. అన్నీ చూపించిన తర్వాత కూడా నాకు ఇయ్యలే. అప్పుడు ఇంకా ఏం ప్రభా, మూడో రోజు సాయంత్రం పేరు ఇయ్యలే నాకు. నాకు ఆరోగ్యం ఫస్ట్ రోజే ఆరోగ్యం బాగాలేదు, నాకు గ్యాస్లో షుగర్ ఉంది. షుగర్ వలన రెండు రెండు నెలల నంద్యాల నా పెద్ద కొడుకున్నాడు, చూపించుంటే కడుపులో మంట తగ్గడంలే. ఈయన వచ్చినైనా మాకు ఫోన్ చేసినాడు, ఒక వారం సెలవులు ఇచ్చినారు మాకు, ఇంటికి వచ్చుండా అని అని వాళ్ళ అమ్మకు చెప్తున్నాడు. అమ్మా నేను వచ్చుండా, నువ్వు రక్షణ తీసుకోవాలా నువ్వు అని. ఏం నైనా అనేది, ఏం నైనా అంటే మన పేటలా నువ్వు అందరు చచ్చిపోయినారు, నువ్వు ఒక్కదానివి నిలబడి కూర్చున్నావమ్మా నువ్వు అని నేను సార్కు ఫోన్ చేసి అడిగితే, నాయనా అమ్మ రా ఖచ్చితంగా రక్షణ తీసుకోవాలని చెప్పినాడమ్మా, నేను వచ్చుండా అన్నాడు. అంటే ఇద్దరం కలిసి రానైనా అన్నాం. నాకు ఆరోగ్యం బాగాలేదు, నంద్యాల చూపించుకున్నాం, ఇంకా కర్నూలు వాళ్ళ పెద్ద కొడుకు నాయన నేను అటు వచ్చాను ఇటవా అన్నాడు. ఇంకా అన్యంకంగా వినలే పోదామంటే నాయన ఇన్ని రోజులు నేను తప్పు చేసిన ఏమి జెరూసలేం మందిరం పట్ల ఈరోజు నేను సచ్చిన బాధలు నేను వచ్చాను వచ్చినాక
Praise the Lord.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ఇక్కడ ఉన్న ఆత్మీయతలు ప పరిచర్యకులు కానీ ఎవరు కానీ వాళ్ళకు వందనాలు చెప్తున్నా నేను.
Praise the Lord.
ఎట్లంటే ఈ కాలము డబ్బులు ఇట పెట్టుకొని పోతున్నారు పాస్టర్లు అయితే కొంతమంది. ఈ ఈ చాలలో మూడు రోజులుంటే గంటకొకసారి మజ్జిగ, టీ, ఏమి నిమ్మరసం ఇచ్చేటోళ్ళు ఎవరున్నారు ఈ కాలం, సంపాదించుకొని పోతున్నారు. నేను అది చూసి ఎంత సంబరపడినా, ఆత్మీయ తల్లులు కానీ నాయన పరిచర్యకులు కానీ ఎంత నాకంతే అంత సంతోషం. నేను చచ్చిపోయినా బాధ లేదనుకున్నా. పేరు ఇవ్వకుంటే అందరికి ఇచ్చినా నాకేలే దేవుడు అని రెండో రోజు ఇంకా ఇక్కడ పరిచర్యకులు ఆడనే కూర్చున్నా కూర్చున్నా దేవుడా తండ్రి నాకు ప్రభువా నాకు కడుపులో మంట ఉంది, నువ్వు పేరు ఇవ్వకుండా అని ఇంకా ఎంత ఏడ్చినా రాలే. పరిచర్యకులు వచ్చి నా పక్కన కూర్చున్నారు. ఇంకా కూర్చొని నాయనా ఏసై నేను ఎత్తి మీద నూనె పోయి నీకు కూర్చున్నాడు, నువ్వు మొరపెట్టు మొరపెట్టు అంటే నాకు శక్తి లేదు. ఇంకా శక్తి లేకనైనా నేను ఉండను, నేను ఉండకూడదు ఉండనని చెప్పిన. అది ఒక్కరోజు వరకు బాగుంది, మళ్ళీ రెండు రోజుల నుండి స్టార్ట్ అయింది మళ్ళీ మంట. ఇంకా అని అప్పుడు ఇంకా చెప్తున్నాను, నాయనా ఏర్సనైనా ఒప్పుకొనైనా దేవుడు నీ కాడికి వస్తున్నాడంటే నాకు శక్తి లేదు. ఇంకా ఇంకా రెండో రోజు పోయి పండుకున్నా. పండుకునే తర్వాత ఇంకా మూడో రోజు ఇంకా దేవునికి ఇంకా అప్పచెప్పిన ఏడ్చిన కన్నీరు గార్చి చేసి, ప్రభువా నేను నేను నా భార్య ప్రతి ఆదివారం నీ మందిరానికి బండేసుకొని రావాలంటే నాకు పేరు తండ్రి, ఇంతమందికి ఇచ్చినవా తండ్రి, నేనేం చేసిన తండ్రిని ప్రభువా నీకని ఏడ్చిన మొరపెట్టి మొరపెట్టి ఏడ్చిన నా తప్పులను ఒప్పుకొని. అప్పుడు దేవుడు ఇంకా దేవుడు పేరు పెట్టి పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడని చెప్తున్నారు సేవకులు. నన్ను పేరు పెట్టి పిలిచాడని చూస్తున్నా. నాయనా అట్ట కూడా కాదు, నీకు సేవకుల ముఖాలన్నా చూపించాడు, ఆత్మీయ తల్లి ముఖాలన్నా చూపించాడు, నీకు ఏదో ఒక రూపంగా నీకు చూపించాడు చూడంటే. అప్పుడు పెద్ద చెరువు కనిపించింది. చెరువులో రెండు జీలలు వస్తున్నాయి. ఆ జీలల నడుమ నాయన నడిచొస్తున్నాడు.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
అప్పుడు సేవకులకు చెప్పిన, ఇట పని అంటే లేచి వచ్చే నాయన చేయి పెట్టి, నాయన నా పేరే నీకు ఇచ్చినాడు అని చెప్పా.
Praise the Lord.
Praise the Lord. Hallelujah.
ఇంకా నాకు ఎంత సంతోషమైందంటే అంత సంతోషమైంది. జీవితాంతము ఈ మందిరానికి నడిచా, దేశం భాగం ఇచ్చా, ఏదైనా కూడా ఈ మందిరాన్ని విడిచిపెట్టిపోను అనుకున్నా నేను ఆ రోజు నుండి.
Praise the Lord.
Amen.
Hallelujah.
Hallelujah.
దేవుడు నాకు మంచి కొడుకులను ఇచ్చినాడు. నా కొడుకులు
చప్పట్లు కొట్టి గట్టిగా మహిమ కలుగు.
Praise the Lord.
నాకు మంచి కొడుకుడు, టీచరు, డాక్టరు నా కొడుకు.
Praise the Lord.
Praise the Lord. Hallelujah.
నాకేం చదువు రాదు, చిన్నప్పటి నుండి కూడా నేను కష్టపడి నా కొడుకులను చదివించుకోవాలని, నా లెక్క ఉండకూడదని నాకు సంతకం కూడా సరిగా రాదు. నా కొడుకులను కష్టపడి కట్టెల పనులు కొట్టి ఈ ఇంతవరకు చదివించుకున్నా. కానీ నాకు దేవుడు నా కొడుకు మందిరానికి రావట్నాక నా కొడుకులకి ఉద్యోగాలు వచ్చడం, మేము ఇంతవరకు ఉండడం, ఎవలమైనా మరణించాల్సిందే, కానీ దేవుని రోగాలకు దానికి భయపడకూడదు. దేవుణ్ణి అడగాల, దేవుని ప్రకారంగా మనం జీవించాలి.
Praise the Lord.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు జీవించిన కాదు.
Praise the Lord. Hallelujah.
ఆత్మ తల్లిదండ్రులకి నా వందనాలు. చేరు వచ్చిన అందరికీ నా వందనాలు. నాకు దర్శనం ఎట్లా వచ్చిందంటే, ముందు తెల్లగా గోడ లెక్క కనిపిస్తుంది. ఆ గోడ పక్కల అమ్మ తెల్లగా వస్త్రం వేసుకొని కనిపిస్తుంది. నా పేరు నాయన కాడికి ఏంటి, నాయన ప్రార్థన చేసింటే వెళ్ళిపోకమ్మ అనిపించింది. ఈ చిన్న సాక్ష్యం నాకు దేవుడు దీవించిన గాక.
Praise the Lord.
Praise the Lord.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు. ఇక్కడ కూడా వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలు. నేను రక్షణ క్లాసులో ఉన్నప్పుడు నాకు డేట్స్ తెలియవు అనమాట. ఒక మూడు రోజుల ముందు నాకు కలబడింది అనమాట. మా ఊర్లో చుట్టుపక్కల అందరూ కూడా ఇంటి ముందర అందరూ చనిపోయి ఉన్నారు. ఒక మంచం మీద వచ్చేసి మా అమ్మ ఒకటే, చాలామంది మంచం మీద చనిపోయి ఉంటే మా అమ్మ ఒకటే కొన ఊపిరితో ఉంటే నేను పోయి లేపినట్టు మా అమ్మని దేవుడు కళ్ళ చూపించిన అనమాట నాకు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
అప్పుడు నేను ఆత్మీయ తండ్రికి ఫోన్ చేసి చెప్పిన, నాన్నకి కాల్ చేసి చెప్తే, నాన్న రక్షణ కూర్చోబెట్టు అని చెప్పిన అనమాట నాన్న. అప్పుడు నేను ఇంట్లో అడిగాను, ఎప్పుడు కూడా ఎప్పుడు ఒప్పుకొని నా తల్లిదండ్రులు ఫస్ట్ టైం అప్పుడు ఒప్పుకున్నారనమాట. మేమందరం వస్తాము, మేమిద్దరం తీసుకుంటామని ఇక్కడికి వచ్చినారు.
దేవునికి స్తోత్రం.
దేవుడు వాళ్ళ హృదయాన్ని మార్చి ఇక్కడికి వచ్చినాడు.
దేవునికి స్తోత్రం.
ఫస్ట్ రోజు వచ్చిన వీళ్ళని పిలుచుకొని వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నా నేను. ప్రార్థన చేస్తుంటే ఫస్ట్ ఆత్మీయ తల్లి వెళ్తుంది, వెనకాల ఒక చిన్న పాప పరిగెత్తుతూ ఉందన్నమాట. నాకు అర్థం కాల. తర్వాత మళ్ళీ నాన్న కనిపిస్తున్నాడు నాకు. నాకు తెలియలే ఫస్ట్ రోజే ఎందుకు ఆత్మీయ తల్లిదండ్రులు కనిపిస్తున్నారు నాకు తెలియలేదన్నమాట. రెండవ రోజు మా అమ్మకి పేరు వచ్చింది. అప్పుడు నాకు ఫస్ట్ రోజు దేవుడు ఆత్మీయ తల్లి వెనకాల వెంబడించింది ఒక చిన్న పాప. ఆ చిన్న పాప మా అమ్మని అని తెలియజేసినాడు దేవుడు.
Praise the Lord. Hallelujah.
తర్వాత మా నాన్న కోసం ప్రార్థిస్తుంటే ఆత్మీయ తండ్రి కనిపిస్తున్నాడు నాకు.
హల్లెలూయా.
నాన్న కోసం ప్రార్థిస్తుంటే నాన్ననే కనిపిస్తున్నాడు నాకు. పక్కన కూర్చొని నాన్న పక్కన ఏడుస్తున్నాను అనమాట. నాన్న ఏడుస్తున్న చూపించినాడు దేవుడు. తర్వాత నాన్నకి పేరు రానంత వరకు కూడా నాన్నకి పేరు రానంత వరకు కూడా నాన్న ఏడుస్తూ ఉన్నట్టు చూపించినాడు దేవుడు. ఎప్పుడైతే నాన్నకి పేరు వచ్చిందో ఆత్మీయ తండ్రి నవ్వుతూ ఉన్నట్టు చూపించినాడు దేవుడు.
Praise the Lord.
అందుని బట్టి దేవునికి స్తోత్రం.
Hallelujah.
పేరు రాకముందుకే నాన్న ఇక్కడ కూర్చున్నాడు చైర్ వేసుకొని, ఒక తెల్ల బట్ట ఓపెన్ చేసి నాన్నకి మా నాన్నకి ఆత్మీయ తండ్రి ఏసు రక్తం ఇస్తున్నట్టు చూపించినాడు దేవుడు.
దేవునికి
దేవునికి
దేవుడు
స్తోత్రం.
స్తోత్రం.
ఇంత గొప్ప రక్షణ నా కుటుంబానికి ఇచ్చినాడు. ఈ రక్షణ కొన్ని కోట్లు పెట్టినా దొరకదు మనకి. నా కుటుంబాన్ని ఈరోజు దేవుడు రక్షించినాడు అనమాట. ఎన్నో నేను చాలా రక్షణ తీసుకున్నప్పుడు ఇది నిజం, ఇది నిజమైన సంఘం, ఇక్కడ దేవుడు ఉన్నాడని నా కుటుంబాన్ని నా తల్లిదండ్రుల్ని నడిపేయాలని ఎన్నోసార్లు అనుకున్నా నేను. కానీ దేవుడు ఈ విధంగా నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోవాల్సిందనమాట. వాళ్ళని ఈ ఈ రక్షణ కోసమే దేవుడు బ్రతికిచ్చి గొప్ప రక్షణ ఇచ్చినాడు. నా తల్లిదండ్రులకి గొప్ప రక్షణ ఇచ్చినా అనమాట. నా కుటుంబాన్ని నా తల్లిదండ్రుల్ని సజీవ లెక్కలో ఉంచి ఇంతవరకు కాపాడిన దేవునికి స్తోత్రం చెల్లించుకుంటూ ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.